ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం చాలా మందిని మీరు తరచుగా చూసి ఉంటారు. సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం చాలా శుభప్రదంగా మరియు ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజూ సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగిస్తారు. ఆ ఇంటి సభ్యుల జాతకంలో ఉన్న రాహువు దుష్ప్రభావం తగ్గుతుంది. ఇంటి నుండి ప్రతికూలత తొలగిపోతుంది. సానుకూలత ప్రవాహం పెరుగుతుంది. ప్రసిద్ధ నమ్మకం ప్రకారం సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద క్రమం తప్పకుండా దీపం వెలిగించే ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం ఉండదు. పాజిటివ్ ఎనర్జీని పెంచి ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. నిత్యం ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించే ఇంట్లో దరిద్రం ఉండదని చెబుతారు. ఆనందం మరియు శ్రేయస్సు నిర్వహించబడుతుంది మరియు ఒక వ్యక్తి వ్యాధి మరియు బాధ నుండి విముక్తి పొందాడు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద నిత్యం దీపం వెలిగించడం వల్ల ఇంటి వాతావరణం స్వచ్ఛంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హానికరమైన కీటకాలు మరియు తెగుళ్లు రావు. మత గ్రంథాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపు దీపం పెట్టడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దీపాన్ని నెయ్యి లేదా నూనెతో వెలిగించవచ్చు.